అంటూ వినాయకుడి ముందు ఫుల్ గా తాగేసి బట్టలు ఇప్పి గెంతాం మామ. ఈ పాపం ఊరికే పోదు, ఏదో ఒక రోజు పడుతుంది మామ. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. మామ, పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నాం అలా ఆలోచిస్తున్నారా? టిఫిన్ చేద్దామని మా అన్నయ్య నిడదవోలు తీసుకొచ్చి అటు నుంచి అటే రాజమండ్రి తిప్పేశాడు మామ. 3 రోజుల నుంచి వానలు అయితే విపరీతంగా కురుస్తున్నాయి. దెబ్బ గోదావరి పొంగి పొర్లుతుంది. చాలా మంది అంటుంటారు ధవళేశ్వరం బ్రిడ్జ్ దగ్గర పులస చేపలు అయితే అమ్ముతారని. మేమైతే వాటిని వెతుకుతున్నాం కానీ ఎక్కడ కనిపించట్లేదు. పులస సంగతి పక్కన పెడితే రాజమండ్రి తీసుకెళ్తానన్న మా అన్నయ్య రైట్ టర్న్ తీసుకుని లొల్లాకుల ఊరైతే తీసుకొచ్చాడు మామ. ఈ ప్లేస్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటది ఇది ఎక్కడదని. మేము ఇదివరకు ఇక్కడికి వచ్చాం, ఇది సెకండ్ టైం అనమాట రావడం. ఈ ప్లేస్ చాలా మూవీస్ లో కనిపిస్తూ ఉంటది మనకి. ఒక సాంగ్ లో కూడా మంచి పాపులర్ అయింది అనమాట ఈ ప్లేస్. అది ఏ మూవీ తెలిస్తే కింద కామెంట్ చేయండి. మేము కిందకెళ్ళి ఫోటోలు తీసుకుందామంటే ఇక్కడ తాళం వేసారు మామ, కిందకైతే వెళ్ళొద్దని చెప్తున్నారు అనమాట. అలా 2 నిమిషాలు ఉంటే ఒక అంకుల్ అయితే వచ్చారనమాట. తాతగారు కిందకెళ్ళి ఫోటోలు తీసుకోవచ్చు అంటే వెళ్ళి తీసుకోండి బాబు అన్నారు. అసలు ఇక్కడ ఎందుకు కిందకి దిక్కుంటున్నారంటే పైనుంచి చాలా అందంగా ఉంది కానీ వ్యూ కిందకి దిగితే మాత్రం గులాబ్ జాములు గలగలలాడుతున్నాయి మామ. బై మిస్టేక్ కాల్ స్లిప్ అయింది అనుకో, అదే అనమాట మ్యాటర్. ఈ ప్లేసే కాదు మామ, ఇంకో ప్లేస్ కూడా వెళ్ళామన్నమాట. అది ఇంకా క్రేజీగా ఉంటది. నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.